NDA మిత్రపక్షాల మధ్య సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లడమే లక్ష్యంగా భేటీ సాగిందని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. NDA నేతల సమావేశంలో చర్చించిన అంశాలను ఆయన వివరించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి మరింత తీసుకెళ్లేలా అధిష్టానం దిశానిర్దేశం చేసినట్లు వెల్లడించారు. కేంద్రం నుంచి నిధులు రాబట్టి ఏపీని మరింత అభివృద్ధి చేసేలా ఎంపీలు కలిసి పనిచేస్తామన్నారు.
NDA మీటింగ్ ఎంతో చక్కగా జరిగింది. మిత్రపక్షాలన్నీ కూడా, NDA మిత్రపక్షాలన్నీ అన్నీ కూడా రావడం జరిగింది. ముఖ్యమైన విషయాలు మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల గురించి, అలాగే కాన్స్టిట్యూషన్ డిబేట్ పైన ఏ విధంగా చర్చ జరిగింది, వాటిపైన ఆ విషయాలపైన కూడా మాట్లాడటం జరిగింది. అలాగే మరీ ముఖ్య ముఖ్యమైనది ఏంటంటే ఎలా మరింతగా కోఆర్డినేషన్ చేసుకుని ముందుకు వెళ్ళాలి, NDA మిత్రపక్షాలన్నీ కూడా పథకాల గురించి మరింతగా పథకాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉందో వాటిని మరింతగా రాష్ట్రంలో ఏ విధంగా మనం ఇంకా తీసుకుని వెళ్ళాలి, వాటిని ఇంకా అమల్లో చేయడానికి ఇంకా ఎక్కువగా ఆ పథకాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వాటిని మరింతగా రాబట్టుకుని రాష్ట్రంలో మనం ఏ విధంగా అవలంబించాలని చెప్పి ఈ NDA మీటింగ్లో ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది. మరింతగా NDAలో ఉన్న ఎంపీలందరూ కూడా ఇంకా కోఆర్డినేటెడ్గా ఏదైతే దిశ మీటింగ్స్ అవుతా ఉన్నాయి, దిశ మీటింగ్స్లో కూడా ఏ విధంగా ఆ మీటింగ్స్ ఉపయోగించుకొని రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, చేసుకోవాల్సిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మరింత లోతుగా అధ్యయనం చేసి వాటిని రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఎవరి పార్లమెంట్లో అక్కడ అన్ని అన్ని వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ఎలా ముందుకు వెళ్ళాలనే వాటిపైన ఈరోజు మీటింగ్లో జరగడం జరిగింది. ఎంతో శుభ పరిణామం. ఈరోజు కూడా ఏ విధంగా NDA ఎంపీస్ అందరం కూడా, NDA గవర్నమెంట్ మాలో ఉన్న ప్రతి ఒక్క పార్టీ కూడా మరింతగా ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకొని స్కీమ్స్ విషయంలో అయితే కానీ, డెవలప్మెంట్ విషయంలో అయితే కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో అయితే కానీ వీటిని మరింతగా కోఆర్డినేట్ చేసుకొని ఏ విధంగా మన రాష్ట్రానికి తీసుకువెళ్తాము.